నమస్తే అందరికి. 2 రోజులు అయితే వర్షాలు జంపుడు చంపినాయి. 2 రోజులు భారీగా వచ్చిన వర్షానికి సైదాపురం చెరువు అలుగెల్లి వరద మాత్రం చాలా వస్తుంది. భారీగా వచ్చిన వరదల చేపలు మాత్రం మస్తు కొట్టుకొచ్చినాయి. ఇక చేపలు పడదామని వలలు పట్టుకొని కాలువల దిగి ఎట్లా పడుతుర్రో చూసిర్రా. ఇక వాగుల వల పట్టుకొని మా తమ్ముడు భరత్ గాడు చూడుర్రి కాలేసి తొక్కుతుండు వాళ్ళ మీద. ఇక అట్లా కాలేసి తొక్కితే కదలకుండా మంచిగా ఉంటదంట. <laughs> ఆడు చూడుర్రి ఆ నీళ్ళ తడక కొట్టుకొని పోతుండు. ఇక అటు ఇటు చేసి కింద మీద పడి మొత్తానికి అయితే ఒక చేప అయితే పట్టిర్రు. ఇక మేము కూడా గల్లా దిగి పడదామంటే మా దగ్గరనేమో వల లేకపాయే. ఇవాళ ఎట్లయినా చేప పట్టి తినాలని మా తమ్ముడు అయితే ఫిక్స్ అయిపోయిండు. ఇక గిడున్న కాలువనైతే గిడున్న రోడ్డు కిందికి అయితే పోతుంది. ఇక నీళ్ళకెళ్ళి అప్పుడో చేప అప్పుడో చేప బయటికి అయితే ఎగిరి పడుతుంది. అది ఎప్పుడైతే ఎగిరి కింద పడుతుందో అని చెప్పి నేనైతే ఎదురు చూస్తున్నా. ఇక మొత్తానికి కోసేపటికి మా కోసం ఒక చేప అయితే ఎగిరి దుంకనే దుంకింది. ఇక దుంకిన చేపని మళ్ళీ నీళ్ళలో పడకుండా గట్టిగా పట్టినా. ఇక గీ సైజు ఉన్న చేపలు అయితే మాకైతే ఒక 10 గల్లా పడ్డాయి. ఇక పడ్డ చేపలు అన్ని కవర్లేసి. ఈడ హైలైట్ జోక్ ఏంటంటే చేపలు పట్టబోయి నీళ్ళల్లో మా తమ్ముడు అయితే చెప్పులు ఓడగొట్టుకుండు. ఇక చేపలు పట్టిన కాడికి చాలని ఇంటికి అయితే పోతున్నాం. చేపలు పట్టుడేమో గానీ అవి ఇట్లని కడుగుడే చాలా కష్టం. ఇక మొత్తానికి చేపలను ఇంటికి తీసుకొచ్చి మంచిగా కడిగిన. ఇక కడిగిన చేపలు అన్ని ఫ్రై చేసుకొని అందరం ఒక దగ్గర కూర్చొని మంచిగా తిన్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం
ఫాలో కొట్టు మామా.